నమస్తే, నేను మీ సతీష్. బ్యాక్ డోర్ పాలిటిక్స్ గురించి అందరూ వినే ఉంటారు. బ్యాక్ డోర్ పాలిటిక్స్ అంటే తెర వెనుక రాజకీయం. అది ఒక రాజకీయ పార్టీ ఇంకొక రాజకీయ పార్టీ వీళ్ళిద్దరూ అధికారికంగా పొత్తు పెట్టుకోకపోయినా కూడా ఒకళ్ళకి అనుకూలంగా ఇంకొకళ్ళు మెసులుకుంటూ ఉండడం, ఒకళ్ళకి తగ్గట్టుగా ఇంకొకళ్ళు నడుచుకుంటూ ఉండడం, ఇది ఒకంత తెరచాటు రాజకీయం, అలాగే బ్యాక్ డోర్ పాలిటిక్స్ అని చెప్పేసి అని చెప్తా ఉంటారు. దీంట్లో అనేక రకాలు ఉన్నాయి, అనేక మార్గాలు కూడా ఉన్నాయి బ్యాక్ డోర్ పాలిటిక్స్కి. కానీ ఎక్కడైనా కూడా బ్లాక్మెయిల్ పాలిటిక్స్ చూసారా? ఈ రోజున బ్లాక్మెయిల్ పాలిటిక్స్ కూడా ఆంధ్రప్రదేశ్ కేర్ ఆఫ్ అడ్రస్ అయింది. ఆంధ్రప్రదేశ్లో కూడా మరి ముఖ్యంగా ఈ ఘనత సాధించింది, ఈ ఘనకీర్తిని మూటగట్టుకుంది ఎవరు అంటే Y S R Congress party Jaganmohan Reddy. Yes, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి రాజకీయం గురించి అందరికీ తెలిసిందే. తన రాజకీయ లబ్ధి కోసం అందితే చుట్టూ అందకపోతే కాళ్ళు పట్టుకోవడంలో జగన్మోహన్ రెడ్డి దిట్ట. తన రాజకీయ స్వార్థం కోసం జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా ఆఖరికి తన సొంత చిన్నాన్నని సైతం అధికార దాహం కోసం బలిగొన్నాడో అది అందరికీ తెలిసిందే. కన్న తల్లిని, సొంత చెల్లిని పదేళ్ల పాటు తాను అధికారంలోకి వచ్చే వరకు అహోరాత్రులు ఎలాగ వాడుకుని, ఏ రకంగా వాళ్ళ కాళ్లకు బలపాలు కట్టి, వాళ్ళ కాళ్ళకి చక్రాలు కట్టి రాష్ట్రం మొత్తం పర్యటనలు చేయించి మా అన్నని ముఖ్యమంత్రిని చేయండి, నా బిడ్డని ముఖ్యమంత్రిని చేయండి అని చెప్పి వాళ్ళని వాడుకుని, వాళ్ళ కష్టాన్ని వాడుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ ఇంకొక పవర్ సెంటర్ అవుతారో అనేటువంటి ఒక ఇన్ఫీరియారిటీ తోటి జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా వాళ్ళని కూడా తన్ని తరిమేశాడు, అంటే అవసరానికి ఎలా వాడుకున్నాడు అనేటువంటిది కూడా కళ్ళ ముందే సాక్ష్యాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక జగన్మోహన్ రెడ్డి అవకాశవాద రాజకీయం గురించి కూడా మరీ ప్రత్యేకంగా ఏం చెప్పుకోక్కర్లేదు. ఎందుకు అంటే ఏ చిన్నాన్న హత్యనైతే గనక వాడుకుని అధికారంలోకి వచ్చాడో, ఏ తల్లిని చెల్లిని వాడుకుని అధికారంలోకి వచ్చాడో, ఏ విజయసాయి రెడ్డిని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తూ వచ్చాడో అలాంటి వాళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి మనం చూసాం కదా, తన అవసరం తీరిన తర్వాత అదే చిన్నాన్న క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడా వెనకాడలేదు. ఆ స్థాయికి దిగజారిపోయి మరీ తన రాజకీయం చేసుకున్నాడు. ఇక కన్న తల్లిపైన, సొంత చెల్లిపైన కూడా తమ పార్టీ నాయకులతోటి ఎలా ఎలాగ బూతులు తిట్టించాడు. సొంత చెల్లి, తోడబుట్టిన చెల్లి వ్యక్తిత్వ హన్నానికి పాల్పడ్డానికి కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడా సంకోచించలేదు. ఆ స్థాయికి దిగజారిపోయి జగన్మోహన్ రెడ్డి తన అవకాశవాద రాజకీయాన్ని ఎప్పుడో నిరూపించుకున్నాడు. ఇక అదే చిన్నాన్న కూతురు, చిన్నప్పటి నుంచి తనతో కలిసి పెరిగినటువంటి మరో చెల్లెలు, ఆ చెల్లెలు క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి, ఆ చెల్లెలి ప్రాణాలకి హాని తలపెట్టడానికి కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడా వెనకాడలేదు. జగన్మోహన్ రెడ్డి అవకాశవాద రాజకీయానికి అదొక నిదర్శనం. ఇలాగా అవకాశవాద రాజకీయాలకి కేంద్ర బిందువు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి మరొక మెట్టు దిగజారి మరి ఈ రోజున బ్లాక్మెయిల్ పాలిటిక్స్కి పాల్పడ్డాడు అని చెప్పి కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు నటి పూనం కౌర్. మరి నటి పూనం కౌర్ అంటే అందరికీ తెలిసిందే. అయితే ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారినాయి. మరి ముందుగా ఆవిడ ఏం మాట్లాడారు, దీన్ని అసలు జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా వాడుకోవాలనుకున్నాడు, ఆవిడ్ని కూడా ఆవిడ్ని ఏ రకంగా బ్లాక్మెయిల్ చేశారు అనేటువంటిది కూడా ఆవిడ మాటల్లోనే ఒకసారి విందాం. ఇది పూనం కౌర్ గారు ఇటీవల కాలంలో ఒక మీడియా ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో ఆవిడ తన ఏ రకంగా ఇబ్బంది పడ్డారు, తనని ఏ రకంగా ఇబ్బంది పెట్టారు, ఏ రకంగా ఆవిడని బ్లాక్మెయిల్ చేశారు అనేటువంటి అంశాన్ని ఆవిడే చెప్తా ఉన్నారు.
The day somebody came from Kadapa and they said we are from Kadapa and all of that, I didn't understand what to do only. I said, ah, okay, namaste. The worst I'm telling you. First, money offered, Mm. positions offered, threats given. Mm. And all three these things, I don't know, God helped me resolve this, because this is something which I've never told anybody except for my family member. They said if I don't speak against the actor, my nude videos will be released in the market.
ఆవిడ చెప్పిన మాటలు విన్నారు కదా. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఒక రోజున పూనం కౌర్ దగ్గరికి కడప నుంచి కొంతమంది వ్యక్తులు, రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి కొంతమంది వ్యక్తులు వచ్చారు. వచ్చి ఆవిడకి ముందుగా డబ్బులు ఆఫర్ చేశారు. ఆ తర్వాత పార్టీలో కీలకమైనటువంటి పదవులు ఇస్తామని చెప్పేసి అని ఆశ చూపారు. ఆవిడ్ని ప్రలోభ పెట్టేటువంటి ప్రయత్నాలు చేశారు. కానీ ఆవిడ వాటన్నిటి నుంచి కూడా నాకు దేవుడిచ్చినటువంటి ఆ బలం ఉంది కాబట్టి నేను వాటి నుంచి తప్పించుకోగలిగాను. కానీ మరొక దుర్మార్గమైనటువంటి అంశాన్ని కూడా నేను చవి చూడాల్సి వచ్చింది. వాళ్ళు ఒక నీచమైనటువంటి చర్యకు కూడా పూనుకున్నారు, అదే బ్లాక్మెయిల్ చేయడం నన్ను. వాళ్ళు ఏ అంశంలో బ్లాక్మెయిల్ చేశారు అంటే, ఒక నటుడు ఉన్నాడు, ఆయనకి వ్యతిరేకంగా ఆయన వ్యక్తిత్వ హననాన్ని చేసే విధంగా మీరు మాట్లాడాలి, బయటకు వచ్చి మీడియా ముందరకు వచ్చి ఆయన గురించి ఉన్నవి లేనివి ఆరోపణలు మేము ఏం చెప్తామో అవి ఆ విధంగా చెయ్యాలి అని చెప్పేసి ఆవిడ పైన ఒత్తిడి తెచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఒకవేళ మీరు గనక మా షరతులకి ఒప్పుకోకపోతే మీకు సంబంధించినటువంటి న్యూడ్ వీడియోస్ ఏవైతే ఉంటాయో అవన్నీ మేము మార్కెట్లోకి విడుదల చేస్తాము అని చెప్పేసి అని బ్లాక్మెయిల్ చేశారు అని చెప్పి నటి పూనం కౌర్ ఆ ఇంటర్వ్యూలో ఆవిడ చెప్పుకొచ్చారు. ఇదంతా కూడా ఎవరిని గురించి అయ్యా అంటే అందరికీ తెలిసిందే. మరి పూనం కౌర్ గారు అంటే ఆవిడకి సంబంధించినటువంటి కాంట్రవర్సీ ఎవరితోటి ఉంటుంది? ఇప్పటికే అనేక మీడియా ఛానల్స్లో అనేక సందర్భాల్లో మనం చూసాం. pawan kalyan గారు కేవలం జగన్మోహన్ రెడ్డి pawan kalyan గారిని టార్గెట్ చేసి కాపు సామాజిక వర్గానికి pawan kalyan గారి పైన వ్యతిరేకత రావాలి అని చెప్పి, లేదంటే కనుక కాపు సామాజిక వర్గం పైన జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి కక్ష సాధించుకోవడానికి ఈ రకంగా మహిళల్ని వాళ్ళని కూడా వాడుకుని pawan kalyan గారిని టార్గెట్ చేసి ఆయన క్యారెక్టర్ అసాసినేషన్లు చేసే విధంగా కొంతమందిని ఉసిగొల్పాలి అని చెప్పి కుట్రలు పన్నాడు. ఆ కుట్రల్లో భాగమే బ్లాక్మెయిల్ పాలిటిక్స్ చేసుకుంటూ వచ్చాడు. అయితే ఈ రకంగా pawan kalyan గారి పైన జగన్మోహన్ రెడ్డి కుట్రలు పన్నటం, ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం ఇది మొదటిసారి కాదు. ఎందుకంటే ఇదే పూనం కౌర్ గారిని వాడుకుని జగన్మోహన్ రెడ్డి గతంలో తాను అధికారంలో ఉన్నటువంటి సమయంలో తమ పార్టీ నాయకుల చేత ఎలా మాట్లాడిచ్చాడు అనేటువంటిది ఒక్క నిమిషం ఇక్కడ ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఆయన ఏం మాట్లాడాడో కూడా వినండి.
నీకు మూడు పెళ్ళాలు ఉన్నాయా? నాలుగో పెళ్ళాం లేదా? నీకు నాలుగో పెళ్ళాం ఉంది. ఐదు వెయిటింగ్ లిస్టు తెలీదా నీకు? నీగా వర్గాలు చెప్తుంటారు కదా, నాకు నీగా వర్గాలు సినిమా ఇండస్ట్రీలో చెప్పారు. పంజాబ్ అమ్మాయి నీకు తెలుసు కదా, చాలా ట్రెడిషనల్, మంచి కుటుంబం, పాప సినిమా ప్రేమతో వచ్చింది, ఆమె బాగుంటుంది. నువ్వు కన్నేశావు, లవ్ అన్నావు, క్లోజ్ అయ్యావు, వాడుకున్నావు, వదిలేశావు, స్టమక్ చేశావు, వదిలేశావు. ఏమంటారు దీన్ని? నువ్వే చెప్పు, దీన్ని ఏమంటారు?
ఆ గొంతు ఎవరిదో ఈ పాటికి అందరికీ అర్థమై ఉంటుంది. ఎస్, పోసాని కృష్ణమురళి. ఒక్క పోసాని కృష్ణమురళితోనేనా అంటే కాదు, అంతకుముందు ఇంకా అనేక మందితోటి, కత్తి మహేష్ లాంటి వాళ్ళతోటి, రోజా లాంటి వాళ్ళతోటి, ఇలాగ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అనేక మందిని తెరపైకి తెచ్చి జగన్మోహన్ రెడ్డి pawan kalyan గారి పైన ఇదే రకమైనటువంటి వ్యాఖ్యలు చేయించాడు. కారణం ఏమిటి అంటే ఆయనకున్నటువంటి గౌరవాన్ని దెబ్బతీయాలి, ఆయనకున్నటువంటి సమాజంలో ఆయనకున్నటువంటి ఆ మర్యాదకి ఆ ప్రతిష్టకి భంగం కలిగించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకున్నాడు. అందుకే రిపీటెడ్గా, అది ఇవాళ మొదటిసారి కాదు, రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ bjp ఈ రెండు పార్టీలకి janasena మద్దతు ఇస్తూ మరి ఆ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడిందో అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి pawan kalyan గారి పైన, కాపు సామాజిక వర్గం పైన కూడా కక్ష కట్టినట్లుగా వ్యవహరిస్తూ వచ్చారు. ఒక సందర్భం కాదు, రెండు సందర్భాలు కాదు, అనేక సందర్భాల్లో pawan kalyan గారి పైన, కాపు సామాజిక వర్గం పైన ఏ స్థాయి దాడులకు తెగబడ్డారు అనేటువంటిది అందరికీ తెలిసిందే. కారణం ఏమిటి అంటే pawan kalyan గారికి ఒక క్రేజ్ ఉంది, జనాల్లో ఫాలోయింగ్ ఉంది, జనాలకు ఆయన పైన విశ్వాసం ఉంది. కానీ ఆ స్థాయి ఫాలోయింగ్ జగన్మోహన్ రెడ్డికి లేదు. తనకంటే కూడా ఎక్కువ ఫాలోయింగ్ ఉన్నటువంటి ఒక నాయకుడిగా ఎక్కడ pawan kalyan గారు ఎమర్జ్ అవుతారో అనేటువంటి ఇన్ఫీరియారిటీ తోటి జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా pawan kalyan గారిని నేరుగా రాజకీయంగా ఎదుర్కోలేక ఈ స్థాయి నీచాలకి దిగజారి మరీ pawan kalyan గారి పైన బ్లాక్మెయిల్ పాలిటిక్స్ని ఉపయోగిద్దాము అనేటువంటి కుట్రలు కూడా పన్నాడు. అయితే pawan kalyan గారు సమర్థంగా పదేళ్ల పాటు ఆ పార్టీని నడపడమే కాక అసలు మొదటి ఐదేళ్లు ఆయన అధికారంలో లేరు, అంటే ఎక్కడ నేరుగా రాజకీయాల్లో పోటీ చేయలేదు. ఆ తర్వాత ఐదేళ్లు కూడా ఆయన అధికారంలో ఏం లేరు. కేవలం ఒకే ఒక ఎమ్మెల్యే ఆయన గెలిచారు. ఆ గెలిచిన ఎమ్మెల్యేని కూడా జగన్మోహన్ రెడ్డి తన పార్టీలోకి లాక్కున్నాడు. ఆయన కూడా నిస్సిగ్గుగా జంప్ అయి వెళ్ళిపోయాడు. కానీ పదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక సైకో మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తిని ఎదుర్కొంటూ pawan kalyan గారు ఇవాల్టి వరకు కూడా ఇప్పటికీ ఇంకా రాజకీయాల్లో అలాగే కొనసాగుతూ ఉన్నారు, కొనసాగుతారు. ఆయన సమర్థత ఏమిటో నిరూపించుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం తల్లిని, చెల్లిని, చిన్నాన్న చావుని, తండ్రి శవాన్ని వీటన్నిటినీ పెట్టుకుని అబద్ధాలు, తప్పుడు ప్రచారాలు, అసత్య ఆరోపణలు ఇలాంటివన్నీ అడ్డం పెట్టుకుని ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ అవసరాల కోసం, తన అధికార దాహం కోసం ఏ స్థాయికైనా కూడా దిగజారిపోతాడు, దిగజారి వ్యవహరించడానికి కూడా ఏ మాత్రం సంకోచించడు అని చెప్పి పూనం కౌర్ గారి మాటలతోటి మరొక్కసారి స్పష్టమైంది. ఈ రకమైనటువంటి బ్లాక్మెయిల్ పాలిటిక్స్, ఈ రకంగా రాజకీయ అవసరాల కోసం, అధికార దాహం కోసం, రాజకీయ స్వార్థాల కోసం దిగజారిపోయి వ్యవహరిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇక రాబోయేటువంటి రోజుల్లో ప్రజలే మళ్ళీ బుద్ధి చెప్తారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఖచ్చితంగా భూస్థాపితం అవడం ఖాయం అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి అయితే వ్యక్తమవుతోంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.